వృత్తి, అటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని గౌరవించాలనేటువంటి ఆలోచనతోటే నేను ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, మరి కోవిడ్ ఉన్నా, గవర్నమెంట్ లేకపోయినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కొనసాగించుకుంటూ వచ్చాం. లాస్ట్ గవర్నమెంట్లో అయితే మీరు కూడా చూశారు, వాళ్ళు కూడా నాకు తెలుసుండి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5న చేసేటువంటి గురు పూజోత్సవం కూడా లాస్ట్ 5 ఇయర్స్లో సరిగ్గా రన్ చేయనటువంటి పరిస్థితి కూడా మనం ఆ రోజు చూసాం. అటువంటి స్థితిలో కూడా మనం ఇంకా అద్భుతంగా గురు పూజోత్సవాన్ని మన పాలకొల్లులో నిర్వహించుకున్నటువంటి పరిస్థితి. మరి దానికి సహకరిస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించినటువంటి డిఈఓ గారు కానీ, అదేవిధంగా ఎంఈఓలు కానీ, అదేవిధంగా స్కూలు హెడ్ మాస్టర్స్ కానీ, అదేవిధంగా టీచర్స్ కానీ వీళ్ళందరూ కూడా సహకరించడం, అదేవిధంగా ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి మరి వాళ్ళు కూడా మాకు మంచి సత్సంబంధాలు, ఎందుకంటే మేమందరం కూడా ఒక మిత్రుల్లాగా, ఒక శ్రేయోభిలాషుల్లాగా ఒకరికొకరు కలిసిమెలిసి ఉండేటువంటి ఈ private schools secretary and correspondents కానీ, ఆ చైర్మన్స్ కానీ, వాళ్ళ మేనేజ్మెంట్ కానీ, వాళ్ళ ప్రిన్సిపల్స్ కానీ, వాళ్ళు కూడా మా కార్యక్రమం అంటే ఒక సొంత కార్యక్రమంగా వాళ్ళు కూడా తీసుకుని అందరూ సహకరించడం వల్లనే ఇంత చక్కగా మీ కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తున్నామంటే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో కూడా నేను కూడా టీచర్, మరి కుటుంబ సమేతంగా కూడా సత్కరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చాలామంది మహిళలు ఉన్నారు టీచర్స్గా. నిజంగా ఆ టీచర్ సక్సెస్ఫుల్గా ఆ మహిళ చేయగలుగుతుంది అంటే ఆ భర్త ఇంట్లో అందించేటువంటి సహకారం. అదేవిధంగా ఒక మనం మగవాళ్ళు హస్బెండ్స్ టీచర్ చేస్తూ ఉన్నారు, మరి ఆయన చక్కగా 10 మంది దగ్గర ప్రశంసలు పొందగలుగుతున్నారంటే ఇంట్లో భార్య ఇచ్చేటువంటి సహకారం. అందుకే నేను మొదటి నుంచి కూడా నామ్స్ పెట్టుకున్నా, ఖచ్చితంగా సత్కరించేటప్పుడు ఎవరైతే ఉత్తమ ఉపాధ్యాయుడితో పాటుగా ఆ ఉపాధ్యాయుడు అయితే ఆయన యొక్క సతీమణి, ఆవిడ ఉపాధ్యాయుని అయితే భర్త, వాళ్ళ కుటుంబంతో కలిపి సత్కరించాలనేటువంటి ఆలోచనతోటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ సాంప్రదాయంగా ఆ కార్యక్రమాన్ని కొనసాగించడానికి కూడా మరి అదొక కారణం అనే విషయాన్ని కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, ఎందుకంటే మీరందరూ కూడా మనం కూడా చూసాం 2024 ఎన్నికల్లో first time 93% strike rate, Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో 93% స్ట్రైక్ రేట్తో ఈ ప్రభుత్వం గెలుపొందింది తెలుగుదేశం, జనసేన, బీజేపీ. అది మన ఉభయ గోదావరి జిల్లాలో అయితే 100% స్ట్రైక్ రేట్తో గెలుపొందింది అంటే అందులో మీ అందరి యొక్క పాత్ర ఉంది. అంటే మీ అందరి పాత్ర అంటే మీరు టీచర్స్ ఉన్నారు కాబట్టి అక్కడ ఏదో ఏదో బూత్ల దగ్గర మేనేజ్ చేశారని కాదు. మీరందరూ ఏంటంటే ఒక వెల్ ఎడ్యుకేటెడ్, ఓ 10 మందికి చెప్పగలుగుతారు, సమాజాన్ని చదవగలిగినటువంటి వాళ్ళు. మీరు ఒక ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారంటే ఒక 10 మందిని కూర్చోబెట్టి చెప్పగలుగుతారు. ఒక పొలం పనుల దగ్గర ఒక 10 మంది కార్మికులు లేకపోతే 10 మంది కర్షకులు ఉంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలుగుతారు. అటువంటి శక్తి మీకు ఉంది కాబట్టి అట్లా ఈ సమాజాన్ని కూడా ఎడ్యుకేట్ చేయడం ద్వారానే అటువంటి రాక్షస మరి ఏదైతే నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రారదోలి మళ్ళీ ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది అని అంటే అందులో మీరు కూడా చాలా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఎందుకంటే ఆ ఉద్దేశంతో ఈరోజు కూడా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో ఈరోజు ఈ రాష్ట్రానికి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థికంగా ఈరోజు 14 లక్షల కోట్ల అప్పు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద ఉన్నటువంటి స్థితిలో కూడా ఈ సవాళ్లన్నింటినీ కూడా ఒక్కొక్క దాన్ని అధిగమిస్తూ ఈరోజు ఒక పక్కన సంక్షేమాన్ని ఇస్తూ ఉన్నాం, మరొక పక్కన అభివృద్ధిని కూడా అందిస్తూ ఈరోజు మరి ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు ఏదైతే డిఎస్సి మీ అందరికీ తెలుసు, ఈరోజు నాకు తెలుసుండి చాలామంది సగానికి పైగా టీచర్స్ ఈవేళ ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో ఆ టీచర్స్ ఉద్యోగాల్లో సగానికి పైగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రకటించిన డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు అని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే డిఎస్సి అంటేనే చంద్రబాబు, చంద్రబాబు అంటేనే డిఎస్సి. ఎందుకంటే ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఆయన డిఎస్సిల ద్వారా 2 లక్షల మంది టీచర్ల పోస్టులు భర్తీ చేశారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో. అంటే మొన్న 16,350 పోస్టులతో కలిపితే మొత్తం ఆ 1,96,000 పోస్టులు, అంటే దగ్గర దగ్గర 2 లక్షల పోస్టులు డిఎస్సి ద్వారా టీచర్లను భర్తీ చేసినటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారనంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. ఎందుకంటే ఇప్పుడు నాణ్యమైన విద్యనివ్వాలి, నాణ్యమైన విద్యనివ్వాలంటే టీచర్ లేకుండా సాధ్యమయ్యేటువంటి పని కాదు. నేను కూడా చిన్నప్పుడు బోర్డు స్కూల్లోనే చదువుకున్నాం. బోర్డు స్కూల్లో చదువుకున్నామంటే ఆ రోజు 5 క్లాసులు ఉండేవి, 5 టీచర్లు ఉండేవారు. మరి 5 క్లాసుల్లో 5 టీచర్లు అంటే ఎవరి క్లాసు వాళ్ళకి చెప్పేవారు. ఇప్పుడు చూస్తూ ఉంటే 5 క్లాసులకి ఒక టీచర్, లేదా